ఆ, ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ దేవాలయం గురించి మన రామకృష్ణ తోట గారు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇది ఊరు పేరు, గ్రామం అని చెప్పరు ఒకసారి.
ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి గ్రామం అండి. మారేడుమిల్లి అంటే హెడ్ క్వార్టరు.
ఉమ్,
ఇక్కడ స్వయంగా బాలనాగమ్మ తల్లి వెలిసిన క్షేత్రం ఇది.
ఉమ్,
ఇక్కడ ఆ కింద ఆ కింద కనిపిస్తుంది కదండి, అక్కడికి డైలీ పాము వచ్చి అమ్మవారు పాము రూపంలో వచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టిన పాలు అవి తాగి మళ్ళీ వెళ్తుందండి.
ఉమ్, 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 ఉమ్. ఇది ఈ దేవాలయం ఎప్పటి నుంచి ఉంది?
ఇది అయితే స్వయంగా వెలిసింది కదండి. నాకు తెలిసి అయితే మూడు సంవత్సరాలు.
ఉమ్,
మనం వచ్చి దగ్గర దగ్గర మన దానధర్మ నుంచి విగ్రహాలు ఇచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుందండి.
ఉమ్,
రెండు సంవత్సరాలు అవుతుంది. స్వయ ఇది చూశారు కదా, ఇదంతా ఏం చేసింది కాదండి,
ఉమ్. ఇదంతా వెలిసినటువంటి పుట్ట.
వెలిసిన వెలిసిన పుట్టండి.
ఉమ్. సో
ఇక్కడ చాలామంది రావడం, పెట్టిన పాలు ఉండవండి, అన్నీ తాళాలేసి వెళ్ళిపోతారు.
ఉహు, ఉహు,
వస్తుందండి అలాగా అక్కడ నుంచి చిన్న కణం ఉంటుందండి.
ఉహు.
అలాగా అమ్మవారు పాము రూపంలో వచ్చి ఇక్కడ అక్కడ పాలు అవి తాగి మళ్ళీ వెళ్తారు.
ఇవన్నీ సో నాగప్రతిమలకి సహాయ సహకారాలు అందించిన వారు, ప్రతి దేవాలయానికి కూడా విగ్రహాలు ఇచ్చిన వారికి మనం ఈ శిలాఫలకం పెట్టి వాడి పేరు ఇక్కడ శాశ్వతంగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. సో చక్కగా వీళ్ళందరూ ఫోటోలు పెట్టారండి.
రోజు దినాభివృద్ధి చెందుతూ అలా పుట్ట పెరుగుతుందండి.
ఉమ్. సో అంతా రేకులన్నీ కట్టించుకున్నారు వాళ్ళే.
ఇవన్నీ ఇక్కడ వీళ్ళే చేయించుకున్నారు.
ఉమ్.
దీనికి ఫ్యూచర్లో పెద్ద దేవాలయం కింద కట్టాలనుకుంటున్నారు.
ఉహు.
ప్రస్తుతానికి మళ్ళీ మన దానధర్మ నుంచి మైక్ సెట్ అడుగుతున్నారు.
ఓకే, ఈ దేవాలయానికి చిన్న మైక్ సెట్ కావాలి.
మైక్ సెట్ కావాలి, అది కూడా నేను మాట ఇచ్చాను. <clears throat>
చేద్దాం, మైక్ సెట్ డెఫినెట్గా చేద్దాము. సో దాతలు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఈ దేవాలయానికి ఒక చిన్న మైక్ సెట్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అందరూ బాలనాగమ్మ తల్లిని దండం పెట్టుకోండి.
వెళ్ళొచ్చు కదమ్మా అక్కడికి, రండి అలాగే.
మీరు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.